హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను Me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. లాంగ్ వీడియో అప్లోడ్ చేసి త్రీ ఫోర్ డేస్ అయిపోయింది కదండి. సాహితీ సాత్విక్ ఇద్దరికి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. మార్నింగ్ ఎర్లీగా వెళ్ళి చాలా ఎర్లీగా ఇంటికి వచ్చేస్తున్నారనమాట ఒక టూ అవర్స్లో. అందుకని ఇంకా టైం ఉండట్లేదు వాళ్ళతో చదివించడానికి. ఇంకా ఎక్కువగా వాళ్ళు ఇంటి దగ్గరే ఉంటున్నారు కాబట్టి వీడియో తీసుకోవడానికి, ఎడిటింగ్ చేయడానికి కూడా టైం ఉండట్లేదు. అందుకనే ఇంకా so weekly one or two videos అయితే అప్లోడ్ చేస్తాను. ఈ టెన్ డేస్ సాహితీ సాత్విక్ వాళ్ళకి ఈ టెన్ డేస్ హా ఎగ్జామ్స్ ఉంటాయన్నమాట. ఇంకా అప్పటి వరకు వీడియోస్ కొంచెం లేట్ అవుతాయి. ఇంక ఇది సండే రోజు వ్లాగ్ అండి. Sunday morning to evening routine share చేస్తాను. వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి మసాలా దోశ వేస్తున్నాను. సండే టైంలో ఏంటంటే సాహితీ సాత్విక్ ఇద్దరికి ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ అవి ప్రిపేర్ చేస్తూ ఉంటాను. వాళ్ళనే అడిగి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఏం కావాలో అది వాళ్ళకి ప్రిపేర్ చేసి పెడుతూ ఉంటాను. ఒక వన్ వీక్ నుంచి అడుగుతున్నారండి మసాలా దోశ కావాలి అని. అందుకని ఈరోజు స్పెషల్గా నేను మసాలా దోశ ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకొక రీజన్ ఏంటి అంటే సాహితీ సాత్విక్ ఇద్దరు పక్కన ట్యూషన్కి వెళ్తారు కదండి. వాళ్ళకి ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు. ఇంకా వాళ్ళు సాహితీ సాత్విక్ ఇద్దరిని రోజు అడుగుతున్నారంటండి, మీ సౌత్ ఇండియన్ బ్రేక్ఫాస్ట్లు బాగుంటాయి, మీ మమ్మీ ఇడ్లీ దోశ ప్రిపేర్ చేసినప్పుడు మాకు తీసుకురావచ్చు కదా అని అడిగారంటండి. అందుకని వాళ్ళకి ఇవ్వటం కోసం కూడా స్పెషల్గా ఈరోజు మసాలా దోశ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా వెల్లుల్లి కారం ప్రిపేర్ చేశానండి. అది ఫస్ట్ దోశ పైన అప్లై చేసి అండ్ దానిపైన ఇంకా బంగాళదుంప ఉడకబెట్టేసి ఇంక తాలింపు వేసానండి. అంటే ఆనియన్స్, పచ్చిమిర్చి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, శనగపప్పు ఇవన్నీ వేసి తాలింపు పెట్టాను. వెల్లుల్లి కారం దోశకి ఒకవైపు అప్లై చేసి దానిపైన మసాలా పెట్టి ఈ విధంగా ఫోల్డ్ చేస్తాను. పైన ఘీ వేస్తానండి, టేస్ట్ అద్దరిపోతుంది. ఇంకా చాలా టేస్టీగా పల్లీ చట్నీ అయితే ప్రిపేర్ చేశాను. ఫస్ట్ బాక్స్లో పెట్టి మా పక్కింటి వాళ్ళకైతే పంపించానండి. వాళ్ళైతే చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది అని తిన్నారంట. ఇంకా సాహితీ సాత్విక్ అర్జున్ ముగ్గురు బ్రేక్ఫాస్ట్ చేసేసిన తర్వాత నేను కూర్చుని నేను కూర్చుని తింటున్నాను. ఇంకా టిఫిన్ అయిపోయిన తర్వాత అర్జున్ వేడివేడిగా ఒక మంచి అల్లం టీ అయితే పెట్టించారు. ఇంకా కూర్చుని అల్లం టీ తాగుతున్నాము. ఇక్కడ వాళ్ళు అంటే నార్త్ వాళ్ళు ఎక్కువగా రోటీస్ తింటారు కదండి. మనం ప్రిపేర్ చేసుకునే బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ అవి ప్రిపేర్ చేసుకోరు. బట్ మన సైడు బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ కానీ కొన్ని రైస్ ఐటమ్స్ ఇవన్నీ కూడా వాళ్ళు ఇష్టపడతారండి. మా హౌస్ ఓనర్స్కి కూడా నేను ఇంట్లో ఏమైనా స్పెషల్గా ప్రిపేర్ చేస్తే కనుక గారెలు, బూరెలు ఇటువంటివి ప్రిపేర్ చేస్తే కనుక ఇస్తూ ఉంటానండి. వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఇవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, రెసిపీ చెప్పు అని కూడా అడుగుతూ ఉంటారనమాట.
ఆ విధంగా మన రెసిపీస్ అన్నీ కూడా వీళ్ళు ఇక్కడ వాళ్ళు ఇష్టపడతారండి. నాకు కూడా వాళ్ళకి చేసి పెట్టడం అంటే ఎవరైనా అడిగితే చేసి పెట్టడం చాలా ఇష్టం. ఇంక ఇక్కడ సాహితీ, సాత్విక్, అర్జున్ బయటికి వెళ్తున్నారు. మా సాహితమ్మకి ఒక చిన్న డెంటల్ ప్రాబ్లం అయితే వచ్చిందండి. హాస్పిటల్కి తీసుకువెళ్తున్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ టైం సాహితమ్మ డెంటల్ హాస్పిటల్కి అయితే వెళ్తుంది. ప్రాబ్లం ఏంటి అనేది చెప్తాను. ఇక్కడ ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి ఫుల్గా ఎండలండి. అసలు ఎంత ఎండ అంటే సమ్మర్లో కూడా ఎంత ఎండ లేదేమో అంత ఎండ, ఉక్కపోత, ఉడుకు, వేడొచ్చేస్తుంది అనమాట. మార్నింగ్ మార్నింగే ఇక్కడ ఈ విధంగా ఎండ వచ్చేస్తుంది అనమాట. మనకైతే ఫుల్గా వర్షాలు పడుతున్నాయంట కదండి. ఇక్కడ క్లైమేట్ రివర్స్లో ఉంటుందన్నమాట. అక్కడ వర్షాలు పడితే ఇక్కడ ఫుల్ ఎండలు ఉంటాయి. ఇంకా మా సాహితమ్మకి వచ్చిన డెంటల్ ప్రాబ్లం ఏంటి అంటే ఇక్కడ పైన చిగురు పైన ఈ విధంగా ఒక పెద్ద ఏమంటారు దీన్ని, ఒక పెద్ద బుడపలాగా వచ్చేసిందండి. నిన్న చూపించింది సాహితమ్మ, ఇక్కడ ఏంటో కొంచెం నొప్పిగా ఉందమ్మా అని చెప్పింది. మార్నింగ్ చూసేసరికి పెద్ద బెలూన్ లాగా ఉబ్బిపోయిందండి పైన. నాకు ఇంకా మార్నింగ్ మార్నింగ్ ఇంకా చూడగానే భయం వేసిందనమాట. హాస్పిటల్కి అయితే తీసుకువెళ్ళారు అర్జున్. అది ఎక్స్రే తీశారంటండి. ఇప్పుడు వీళ్ళకి నైన్ ఎయిట్ ఇయర్స్ కదా, పళ్ళు ఊడిపోతాయి కదండి. అయితే సాహితమ్మకి పైన రెండు కింద రెండు మొత్తం నాలుగు టీత్ అయితే ఊడిపోయి మళ్ళీ వచ్చేసాయి. సైడ్ ఏవి కూడా ఊడలేదండి. ఊడతాయో లేదో కూడా నాకు తెలియదు కానీ అయితే ఊడకుండానే లోపల పన్ను అయితే వచ్చేస్తుందంట ఒకటి. దానివల్ల అది కొంచెం ఇన్ఫెక్షన్ అయ్యి పైన అలా చిగుళ్ళు వాయడం అలా వస్తూ ఉంటాయంటండి. ఎక్స్రేలో కనిపించిందంట లోపల పన్ను వచ్చేస్తుందంట, ఈ పన్ను ఊడలేదు. అందుకని ఒక రెండు పళ్ళు తీసేయాలి, అవి ఆల్రెడీ టీత్ ఫామ్ అయిపోయాయి, ఇవి ఊడట్లేదు కదా, కొంచెం స్ట్రాంగ్గా ఉన్నాయి, అవి తీసేస్తాము అని అన్నారంటండి. ఇప్పుడు చిన్న బొడుపులాగా వచ్చింది కదా సాహితమ్మకి, అది మొత్తం తగ్గిన తర్వాత తీస్తాను అని అన్నారంట. ఇప్పుడు సాహితమ్మకి రెండు రకాల మెడిసిన్స్, టూత్ పేస్ట్ ఇచ్చారు. త్రీ డేస్ తర్వాత మళ్ళీ తీసుకురమ్మన్నారంట. త్రీ డేస్ తర్వాత చూసి ఆ రెండు పళ్ళు తీసేస్తామన్నారంటండి. అయితే ఇప్పుడు ప్రజెంట్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదా, ఈ పళ్ళు అవి తీస్తే మళ్ళీ ఏ ఫీవర్ అన్నా వస్తుందేమో, ఆ బొగ్గవి వాస్తాయి కదండి, కొంచెం స్వెల్లింగ్ అవి ఉంటాయి కదా, నొప్పి ఉంటుంది. సో అందుకని ఏంటంటే ఇంక టెన్ డేస్ అయిన తర్వాత సాహితమ్మకి ఎగ్జామ్స్ అవి అయిపోయిన తర్వాత ఇంకా అప్పుడు ఇంకా తీసుకువెళ్ళి అది ఇంకా క్లియర్ చేద్దాం అని అనుకుంటున్నాము. ఇప్పుడు సాహితమ్మకి చిగురు పైన అంతలా వచ్చేసింది కదండి, అయినా సరే అది పెద్దగా పెయిన్ ఏమీ లేదంటండి. తినడానికి కానీ తాగడానికి కానీ సాహితమ్మ ఏమీ ఇబ్బంది పడట్లేదు. బట్ అంతలా వచ్చేసరికి నాకే భయం వేసిందనమాట. అందుకనే వెంటనే హాస్పిటల్కి అయితే తీసుకువెళ్ళమన్నాను. ఎందుకంటే పిల్లల విషయంలో ఏ చిన్నదైనా సరే మనకి కొంచెం భయంగానే ఉంటుంది కదండి. మనమైనా కొంచెం తట్టుకోగలం కానీ పిల్లలకి ఏదైనా అయితే ఇంక వెంటనే అది అశ్రద్ధ చేయకుండా చూపించాలని అనిపిస్తుంది కదా, అందుకనే వెంటనే చూపించేసాము. ప్రాబ్లం ఏమీ లేదు అని చెప్పిన తర్వాత కొంచెం మనసు ప్రశాంతంగా ఉంది. ఇంక ఇక్కడ టైం లెవెన్ థర్టీ అవుతుంది. నేను కిచెన్లోకి వచ్చేసి లంచ్ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు సండే కదండి, సండే స్పెషల్ గోంగూర మటన్ ప్రిపేర్ చేస్తున్నాను. గోంగూర మటన్ చాలా సింపుల్గా టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి వీడియో. ఇంక ఇక్కడ మనం గోంగూర తీసుకుంటాం కదండి, ఇది ఎర్ర గోంగూర అనమాట. ఎర్ర గోంగూర మాత్రమే టేస్ట్ చాలా బాగుంటుందండి, పుల్లగా ఉంటుంది. మనం ఏ కూరలో వేసుకున్నా సరే చాలా రుచిగా ఉంటుందన్నమాట. పుల్ల గోంగూర అంటే ఎర్ర గోంగూర అని ఎలా తెలుస్తుంది అంటే మీకు కాడలు కనిపిస్తున్నాయి కదండి, ఎర్రగా ఉంటాయి. అటువంటి గోంగూర తీసుకుంటే మనకి రుచి బాగుంటుంది. ఇక్కడ ఎక్కడ కూడా గోంగూర దొరకదండి, వీళ్ళెవరికి కూడా గోంగూర అంటే ఏంటో కూడా తెలీదు. అయితే మేము ఎప్పుడైనా ఆంధ్ర నుంచి వచ్చేటప్పుడు తెచ్చుకునే వాళ్ళం. ఇప్పుడు అర్జున్ వర్క్ చేసే సైట్ దగ్గర ఎవరో విత్తనాలు తీసుకొచ్చి వేశారంటండి. అండ్ చక్కగా గోంగూర చాలా హెల్దీగా వస్తుందంట. ఇక్కడ మొన్నటి వరకు వర్షాలు అవి బాగా పడ్డాయి కదా, సో అందుకని గోంగూర చాలా హెల్దీగా వస్తుందంట. వీక్లీ ఒక్కొక్కరు అంటే ఒక్కొక్క వారం ఒక్కొక్కరు కోసుకుని తీసుకువెళ్తున్నారంటండి. ఈ వీక్ అర్జున్ తీసుకొచ్చారనమాట. ఇంకా నేనైతే మటన్ వేసి వండుతున్నాను. ఇంకెక్కడ అర్జున్ మటన్ క్లీన్ చేస్తున్నారు, నేనైతే గోంగూర క్లీన్ చేస్తున్నాను. మన తెలుగు వారికి గోంగూర అంటే ఒక ఎమోషన్ కదండి. అసలు ఈ గోంగూర ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు. ఎందులో వేసి వండినా సరే ఆ టేస్టే వేరు. గోంగూర రోటి పచ్చడి, గోంగూర చికెన్, గోంగూర మటన్, గోంగూర పచ్చిరొయ్యలు, ఇలా ఎందులో వేసి వండినా సరే టేస్ట్ అయితే అద్దరిపోతుంది. మేము యూపీ వచ్చిన తర్వాత గోంగూరని చాలా మిస్ అయ్యే వాళ్ళమండి. ఇప్పుడిప్పుడు ఈ విధంగా అప్పుడప్పుడు దొరుకుతూ ఉంది. ఇంక ఇక్కడ గోంగూర రెండు మూడు సార్లు వాటర్తో నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక కడాయిలోకి తీసుకుని అందులో ఒక రెండు టమాటోస్ కూడా వేసుకున్నానండి. మీరు టమాటా కావాలంటే వేసుకోండి, లేదంటే మీరు డైరెక్ట్ కర్రీలో కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇందులో వేస్తున్నాను. టమాటా వేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ కూడా వేసేసి ఒక్కసారి కలిపేసి ఈ విధంగా మూత పెట్టేయండి. గోంగూర చాలా తొందరగానే మగ్గిపోయి దగ్గర పడిపోతుంది. మీరు కావాలంటే కొంచెం వాటర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే వాటర్ వేయలేదండి, సో వేయని అవసరం లేదు. మీడియం ఫ్లేమ్లో అంటే లేదంటే లో ఫ్లేమ్లో పెట్టేసుకుని చాలా మూత పెట్టేస్తే చక్కగా మగ్గిపోతుంది. ఇంకా నేను కేజీ మటన్ తీసుకుంటున్నాను, అందుకని ఒక ఐదు మీడియం సైజ్ ఆనియన్స్ అయితే తీసుకుని ఈ విధంగా సన్నగా కట్ చేస్తున్నాను. ఇంకా మటన్ కూడా ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ పట్టించి పెట్టుకున్నాను. ఇంక ఇక్కడ గోంగూర చక్కగా ఈ విధంగా మగ్గిపోయిందండి. నేను వాటర్ ఏమీ వేయలేదు, జస్ట్ కొంచెం ఆయిల్ అయితే వేసాను అనమాట. ఇంకా టమాటో, గోంగూర ఇవి రెండు కూడా ఈ విధంగా మగ్గిపోయాయి. ఇవి కొంచెం చల్లారిన తర్వాత మీరు కావాలంటే మిక్సీ పట్టుకోవచ్చు. మరీ మెత్తగా కాకుండా కచ్చాబచ్చాగా మిక్సీ పట్టుకోండి. లేదంటే స్మాషర్ ఉంటే కనుక స్మాషర్తో మెత్తగా మెదిపేసుకోండి. పప్పు గుత్తుతో కానీ స్మాషర్తో కానీ మెత్తగా మెదిపేసుకోవచ్చు.
ఇంకా నేను ఈ మటన్ గోంగూర కర్రీ కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాను. అందుకని స్టవ్ పై కుక్కర్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీ కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇందులో ఫస్ట్ నేను కొంచెం షాజీరా వేసుకున్నానండి. ఇది జీలకర్ర కాదు, షాజీరా. నాన్ వెజ్ వంటల్లో షాజీరా ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మనకి బయట కిరాణా షాప్స్లో అక్కడ ఇస్తారండి, షాజీరా అని అడిగితే ఇస్తారు. నేను నాన్ వెజ్ రెసిపీ ఏ రెసిపీ ప్రిపేర్ చేస్తున్నా సరే ఆయిల్లో కొంచెం షాజీరా వేస్తాను, అది అలవాటు అనమాట. ఫ్లేవరు టేస్ట్ రెండు బాగుంటాయి. షాజీరా వేసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకుని ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంక ఇక్కడ మనం దగ్గరగా మగ్గపెట్టుకున్న గోంగూర, టమాటో ఇవి రెండు కూడా కొంచెం చల్లగా అయ్యాయండి. ఇప్పుడు ఈ విధంగా నేను స్మాషర్తో మెత్తగా మెదిపేస్తున్నాను. చెప్పాను కదండి, మీరు కావాలంటే మిక్సీ జార్లో వేసుకుని ఒక్కసారి కోర్స్గా గ్రైండ్ చేసుకోవచ్చు. సో నేనైతే స్మాషర్తో మెత్తగా మెదిపేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఆనియన్స్ బాగా మగ్గిన తర్వాత ఇందులో one and half tablespoon వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే కనుక ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుని ఇప్పుడు ఇందులో మనం క్లీన్ చేసుకుని ఉప్పు కారం అన్ని పట్టించి పెట్టుకున్న మటన్ కూడా వేసేసి ఒక్కసారి కలుపుకోవాలి. ఇక్కడ మటన్ చాలా బాగుంటుందండి, బాగా కొడతారు కూడా. అంటే మన సైడ్ కొంచెం బసరు వేసేస్తూ ఉంటారు, ఆ కొవ్వు జిగురు ఇవన్నీ కూడా కొంచెం ఎక్కువ ఉంటాయి కదండి. ఇక్కడ మటన్ అలా ఉండదన్నమాట. నాకు ఎందుకో చాలా నీట్గా ఉన్నట్టు అనిపిస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా మటన్ వేసుకున్న తర్వాత ఒక్కసారి కలిపేసి ఇందులో కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కారం, ధనియాల పొడి ఇవన్నీ వేస్తున్నాను. అండ్ లాస్ట్లో కొంచెం గరం మసాలా కానీ లేదంటే మటన్ మసాలా కానీ వేసుకోండి. మనం పులుపు కూరల్లో ఎప్పుడైనా సరే మసాలా కొంచెం తక్కువ వేసుకుంటేనే బాగుంటుందన్నమాట. అంటే మనకి పులుపు ఫ్లేవర్ బాగా తెలియాలి. అంటే ఇందులో మనం గోంగూర వేస్తాం కదండి, ఆ పులుపు ఫ్లేవర్ని డామినేట్ చేసే అంత ఎక్కువ మసాలా అయితే వేసుకోకూడదు. కొంచెం మసాలా ఇవన్నీ కూడా తగ్గించి వేసుకుంటేనే పులుపు కూరల్లో టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇంకా స్పైసెస్ అన్నీ వేసిన తర్వాత ఒక్కసారి కలిపేసి ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ మూత పెట్టేస్తే ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా మటన్కి బాగా పడతాయి. ఇప్పుడు మూత తీసి ఒక్కసారి మరొక్కసారి కలిపేసి తగినంత వాటర్ వేసి కుక్కర్ విజిల్ పెట్టేసుకుని, అంటే మీరు తీసుకున్న మటన్ని బట్టి మటన్ బాగా ముదురుగా ఉంటే కనుక seven to eight whistles compulsory వేయించుకోండి. లేదు కొంచెం లేతగా ఉంది అనుకుంటే కనుక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వేయించుకుంటే సరిపోతుంది. నేను ఎప్పుడు కూడా మటన్ ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ మాత్రమే వేయిస్తాను. ఇంకా మటన్ ఉంది కదండి, చారు ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను కానీ మటన్ ఆల్రెడీ పులుపు కూరే కదా, అంటే అందులో గోంగూర వేస్తున్నాను కదా, మళ్ళీ రసం కూడా పులుపే కదండి. అందుకని పెసరపప్పు చారు, కమ్మగా పెసరపప్పు చారు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మటన్ గోంగూర కర్రీకి ఈ పెసరపప్పు చారు మంచి కాంబినేషన్ అనమాట. ఇంకా అన్నీ కలిపేసి నేను కుక్కర్లో అయితే పెట్టేశాను. అంటే పెసరపప్పు, టమాటో, కొంచెం చింతపండు, ఉప్పు, కారం, పచ్చిమిర్చి, టమాటో ఇవన్నీ కట్ చేసి కుక్కర్లో పెట్టేసి విజిల్ వేయించేసాను. ఒక త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత అండ్ పప్పు మెత్తగా మెదిపేసి ఇంకా తాలింపు అయితే వేసుకుంటాను. ఇంకా మార్నింగ్ మా ఇంటి పక్కన వాళ్ళకి, అంటే సాత్విక్ వాళ్ళ టీచర్ వాళ్ళకి మసాలా దోశ వేసి ఇచ్చాను కదండి బాక్స్లో. ఇంకా బాక్స్లు ఖాళీగా ఇవ్వకుండా ఈ విధంగా ప్రసాదం పెట్టించారనమాట. ఇక్కడ వాళ్ళు ఎప్పుడు ఏదో ఒక పూజ చేసుకుంటూ ఉంటారండి. రీసెంట్గా కృష్ణాష్టమి అయింది కదా, ఇది కృష్ణాష్టమి ప్రసాదం అనమాట. ఈ విధంగా లడ్డు ప్రిపేర్ చేస్తారండి ఇక్కడ వీళ్ళు ఏ పూజ చేసుకున్నా ఏం చేసుకున్నా. ఇది చాలా హెల్దీ అనమాట. ఇందులో డ్రై ఫ్రూట్స్, ఫూల్ మకన, గోధుమ పిండి, పటిక బెల్లం పౌడర్ ఇవన్నీ వేసి చాలా హెల్దీగా ఈ విధంగా లడ్డు ప్రిపేర్ చేస్తారు. సో దీని పేరేంటో నాకు సరిగ్గా తెలీదు, తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కామెంట్ చేయండి. బాగుంటుంది. కొంతమందికి ఆ టేస్ట్ ఫ్లేవర్ నచ్చదు కానీ తింటే మాత్రం చాలా హెల్దీ అనమాట. ఇంకా పౌడర్ మీకు తెలుసు కదండి, సో అందులో కూడా ఫుల్ మకన పౌడర్, అలాగే గోధుమ పిండి అవన్నీ కూడా చ పటిక బెల్లం పౌడర్ ఇవన్నీ వేసి ఆ పౌడర్ ప్రిపేర్ చేస్తారు. అది కూడా చాలా బాగుంటుంది. ఇంకే ఫెస్టివల్ అయినా వీళ్ళకి మ్యాండేటరీగా ఈ ప్రసాదాలు అయితే ఉంటాయన్నమాట. ఇంక ఇక్కడ సో మటన్ అయితే ఒక ఫైవ్ విజిల్స్ రానిచ్చానండి. చాలా చక్కగా మెత్తగా ఉడికిపోయింది. చెప్పాను కదండి ఇక్కడ మటన్ చాలా బాగుంటుంది అని, చాలా తొందరగా కూడా కుక్ అయిపోతుంది అనమాట. నేను ఎప్పుడూ ఇక్కడ mutton four to five whistles మాత్రమే వేస్తానండి. చూసారు కదా చాలా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా మగ్గించుకుని మెదిపి పెట్టుకున్న గోంగూర పేస్ట్ అయితే వేసేసుకోవాలి. ఇందులో అవసరమైతే ఇంకొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోండి. ఎక్కువ వాటర్ అయితే వేయొద్దు. కొంచెం వాటర్ యాడ్ చేసి ఒక్కసారి బాగా కలిపేయండి. అంటే గోంగూర మటన్లో బాగా కలిసేలాగా. సో ఒకసారి కలిపేసి ఈ స్టేజ్లో మీరు ఉప్పు కారం ఇవి ఏమైనా సరిపోకపోతే కనుక యాడ్ చేసుకోండి. ఈ పుల్లటి కూరలో మనకి కొంచెం ఉప్పు కారం ఎక్కువగా పడతాయి, ఎక్కువ ఉంటేనే బాగుంటుంది అనమాట. అంటే కారం కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి పుల్లటి కూరల్లో. సో కారం అవి సరిపోకపోతే కనుక ఈ స్టేజ్లో మీరు వేసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ మనం మగ్గిస్తాం కాబట్టి. గోంగూర వేసిన తర్వాత ఈ విధంగా మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకుంటే మనకి దగ్గరగా గోంగూర మటన్ కర్రీ రెడీ అయిపోతుంది. నేను లాస్ట్లో కొంచెం ఇంట్లో తయారు చేసిన గరం మసాలా అయితే యాడ్ చేస్తున్నాను. మీరు గరం మసాలా కానీ లేదంటే మటన్ మసాలా కానీ కొంచెం యాడ్ చేసుకోండి. అంతే అండి మటన్ గోంగూర కర్రీ నేనైతే ఈ విధంగా తయారు చేస్తానన్నమాట. టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ఇప్పటి వరకు ఈ కర్రీ ట్రై చేసి ఉండకపోతే కనుక తప్పకుండా ట్రై చేయండి. చాలామంది చికెన్ కాంబినేషన్లో ఎక్కువగా వండుకుంటూ ఉంటారండి. అంటే chicken gongura fry, chicken gongura curry ఎక్కువగా తయారు చేసుకుంటూ ఉంటారు. అలాగే రొయ్యలు గోంగూర ఈ కాంబినేషన్ కూడా ఎక్కువగా వండుకుంటూ ఉంటారు. కానీ మటన్తో చాలా తక్కువ వండుకుంటారనమాట. బట్ ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. సో ఇప్పటి వరకు ట్రై చేసి ఉండకపోతే కనుక ఈ విధంగా, అంటే ఇప్పుడు నేను చూపించిన విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ అద్దరిపోతుంది, మీ ఫేవరెట్ కర్రీ అయిపోతుంది అనమాట. ఇంకా గోంగూర కర్రీ అయితే రెడీ అయిపోయింది. మా సండే స్పెషల్స్ మటన్ గోంగూర, అలాగే చాలా కమ్మగా పెసరపప్పు చారు. మటన్ గోంగూర కర్రీ కొంచెం వేడి చేస్తుంది కదండి. సో అటువంటప్పుడు ఏంటంటే మనం కొంచెం వేడి చేసే కూరలు అవి వండుకున్నప్పుడు పెసరపప్పు చారు పలచగా ఈ విధంగా పెట్టుకుంటే కనుక కొంచెం బ్యాలెన్స్ అవుతుందన్నమాట. అంటే వేడి చేయకుండా ఉంటుంది, పెసరపప్పు చారు చలవ చేస్తుంది కాబట్టి. ఇంకా పిల్లలున్న ఇంట్లో కంపల్సరీ రసం కానీ పప్పుచారు కానీ ఉండాలి కదండి. సాహితీ సాత్విక్ ఇద్దరు అయితే వాళ్ళకి కర్రీస్ నచ్చినా నచ్చకపోయినా రసం కానీ పప్పుచారు కానీ ఈ రెండిట్లో ఏదో ఒకటి అడుగుతారనమాట. వేసుకుని హ్యాపీగా తినేస్తారు. ఇంక ఇక్కడ నలుగురం కూర్చుని భోజనాలు చేస్తున్నాం. సాహితీ సాత్విక్ ఇద్దరికి ఫుల్గా హెయిర్కి ఆయిల్ అప్లై చేసేసానండి. హెయిర్కి ఆయిల్ అప్లై చేసిన తర్వాత స్నానాలు చేయించాను అనమాట. ఇంకా ఈ రోజు సండే కదా, సండే రోజున ఇంక వాళ్ళకి హెడ్ బాత్ ఏమీ చేయించలేదు. ఎందుకంటే ముందు రోజు కృష్ణాష్టమి కదండి, ఇంకా ఆ రోజున వాళ్ళిద్దరికీ హెడ్ బాత్ చేయించాను. ఇంకా అందుకని సండే రోజున హెయిర్ మొత్తం ఫుల్గా ఆయిల్ అయితే అప్లై చేసేసాను. ఇంకా మండే నుంచి వీళ్ళకి క్వార్టర్లీ ఎగ్జామ్స్ అండి. ఇంకా ఆఫ్టర్నూన్ పడుకోబెట్టలేదు. ఒక్కొక్కసారి సండే టైంలో భోజనం అయిపోయిన తర్వాత కొంతసేపు పడుకోబెడతాను. ఇంక ఈరోజు పడుకోబెట్టకుండా ఆ టైం అంతా కూడా ఇంకా కూర్చోబెట్టి వాళ్ళని చదివిస్తున్నాను. ఇంకా ఈ టెన్ డేస్ అంటే సాహితీ సాత్విక్ వాళ్ళకి ఒక టెన్ డేస్ ఎగ్జామ్స్ ఉంటాయండి. ఇంకా ఈ టెన్ డేస్ నేను కొంచెం బిజీగానే ఉంటాను. ఎందుకంటే వీళ్ళు చాలా ఎర్లీగా వచ్చేస్తారండి. ఎగ్జామ్ సెవెన్ థర్టీ నుంచి టెన్ థర్టీ వరకు, ఇంకా టెన్ థర్టీ తర్వాత ఇంటికి వచ్చేస్తారనమాట. మనకేంటంటే మన సైడ్ ఏంటంటే ఈవినింగ్ వరకు స్కూల్ ఉంటుంది కాబట్టి మార్నింగ్ టైం అంతా కూడా రివిజన్ చేయిస్తారు కదండి, చదివిస్తారు ఎగ్జామ్స్లో వచ్చేవన్నీ కూడా. అండ్ ఆఫ్టర్నూన్ నుంచి ఎగ్జామ్స్ పెడుతూ ఉంటారు చాలా స్కూల్లో. ఇక్కడ అలా కాదనమాట. ఇంకా ఎగ్జామ్ అయిపోయిన వెంటనే వెంటనే పంపించేస్తారండి. నెక్స్ట్ ఎగ్జామ్కి చదివించడం కానీ అటువంటివి ఏమీ ఉండవు అనమాట. అదే నాకు అస్సలు నచ్చదండి. అంటే నెక్స్ట్ ఎగ్జామ్కి ప్రిపరేషన్ చేస్తే బాగుంటుంది కదా అని అనిపిస్తూ ఉంటుందన్నమాట. అవి యూనిట్ ఎగ్జామ్స్ అయినా సరే, లేదంటే ఈ విధంగా క్వార్టర్లీ, హాఫ్ ఇయర్లీ ఏ ఎగ్జామ్స్ అయినా సరే చాలా ఎర్లీగా టూ టూ అండ్ హాఫ్ అవర్స్లో పిల్లల్ని ఇంటికి పంపించేస్తూ ఉంటారండి. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళు స్కూల్లో అయితే డిసిప్లిన్డ్గా కూర్చుని చదువుతారు, కానీ ఇంటి దగ్గర మనం చెప్పినా కూడా అంత శ్రద్ధగా చదవరు కదండి. అదొక్కటి నాకు ఇక్కడ నచ్చదనమాట అసలు. యూనిట్ ఎగ్జామ్స్ అయినా సరే, ఈ కొంచెం పెద్ద ఎగ్జామ్స్ అయినా సరే, ఏ ఏ ఎగ్జామ్స్ అయినా సరే ఈ విధంగా ఎర్లీగా పంపించేస్తూ ఉంటారు. ఇంకా వీళ్ళు టెన్ థర్టీ లెవెన్ ఆ టైంకి ఇంటికి వచ్చేసిన తర్వాత నాకు ఇంకా ఏ పని అవ్వదనమాట. వీళ్ళతో తిరగడమే సరిపోతుంది. కొంతసేపు చదివించడం, ఎర్లీగా పనులు అవి చేసేసుకుని ఇంకా చదివిస్తూ కూర్చోవడం ఇలా ఉంటుందన్నమాట. వీళ్ళతోనే సరిపోతుంది ఈ టెన్ డేస్. వీళ్ళకి ఎగ్జామ్స్ అయితే నాకే ఎక్కువ స్ట్రెస్ ఉంటుందండి వాళ్ళని చదివించడానికి. ఇంకా వాళ్ళతో అంటే ఇంకా చిన్నపిల్లలు కాబట్టి మనకి కొంచెం విసిగిస్తూ ఉంటారు కదా. సో ఆ విధంగా వీళ్ళకి ఎగ్జామ్స్ అయితే కనుక నాకే కొంచెం స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది.
Right wrong?
Right తల్లి.
Right wrong?
Right.
Right wrong?
Right.
Right wrong?
Right.
Sunday రోజున కొంచెం ఆఫ్టర్నూన్ నుంచి బయటకు వెళ్దామని ప్లాన్ చేసుకున్నాము. ఇంకా ఫోర్ ఫోర్ థర్టీ ఆ టైంకి బయటకు వెళ్దాం, పిల్లల్ని పార్క్కి అవి తీసుకువెళ్దాం. ఈ త్రీ డేస్ ఇంట్లోనే ఉన్నారు కదండి, పాపం ఎక్కడికి తీసుకువెళ్ళలేదు కదా, ఇంకా అలా బయటకు వెళ్దాం అని అనుకున్నాము. ఇంకా ఫోర్ ఫోర్ థర్టీ ఆ టైం నుంచే ఫుల్గా మబ్బు పట్టేసి వర్షం అయితే స్టార్ట్ అయిందనమాట. ఇంకా మెల్లగా వర్షం పడుతుంది. కొన్ని ఏరియాల్లో ఇక్కడ వర్షం పడుతుందని తెలిసింది. మాకు కూడా ఫుల్గా మబ్బు పట్టేసి ఉందనమాట. అందుకని ఇంకా పిల్లల్ని ఎక్కడికి తీసుకువెళ్ళలేదు. సో ఇంకా వాళ్ళు బోర్ ఫీల్ అవుతున్నారు అని ఇంకా డాబా పైకి వచ్చి అలా ఆటలాడుతున్నాం అనమాట. ఫ్రైడే, సాటర్డే, సండే ఈ త్రీ డేస్ హాలిడేస్ కదండి. మేమైతే ఎక్కడికి వెళ్ళలేదు, ఇంట్లోనే ఉన్నాము. ఇంకా ఈవినింగ్ టైంలో ఈ విధంగా సరదాగా ఆటలాడుకోవడం, ఇలా పిల్లలతో ఒక మంచి క్వాలిటీ టైం అయితే స్పెండ్ చేసామన్నమాట. నేను కూడా పిల్లలతో మా హస్బెండ్తో మంచి క్వాలిటీ టైం అయితే స్పెండ్ చేశాను. సో ఈ త్రీ డేస్ ఈ విధంగా హ్యాపీగా ఇంటి దగ్గరే గడిపేశాము. ఇది సండే రోజు వ్లాగ్ కదండి. ఇంకా మండే నుంచి అందరం బిజీ అయిపోయామన్నమాట. సాహితీ సాత్విక్ ఇద్దరికి ఎగ్జామ్స్ కాబట్టి ఇంకా వాళ్ళు చదువుకోవడం, రాసుకోవడం, ఇంకా ఎగ్జామ్స్ రాయడం వీటిలో బిజీ అయిపోయారు. ఇంకా నేను కూడా వీళ్ళని చదివించే దాంట్లో బిజీ అయిపోయాను అనమాట. ఇంకా మా హస్బెండ్ కూడా మండే నుంచి ఇంకా ఆఫీస్ అది ఉంది కాబట్టి ఆయన కూడా బిజీ అయిపోయారు. త్రీ డేస్ మాత్రం చాలా మంచిగా టైం స్పెండ్ చేసాము. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. సండే రోజున నా డే ఈ విధంగా గడిచింది. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, లైక్ ఇచ్చిన తర్వాత వీడియోని హైప్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీరు వీడియోని హైప్ చేయడం వల్ల నాకు కొంచెం హెల్ప్ అవుతుందండి. వీడియో మరి కొంతమందికి రికమెండ్ అవుతుంది, కొంచెం వ్యూస్ పెరుగుతాయి. అండ్ తప్పకుండా వీడియోని హైప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.